Hi friends, welcome to our channel. Mithuna Sita ఇద్దరు ఒకేలా ఉండటంతో రామ్ అస్సలు నమ్మడు. మిథున మీద అనుమానం పడుతూ ఉంటాడు. ఇకప్పుడు జనాతో చెప్తూ ఉంటాడు, ఎలాగైనా మిథున సీత ఒకరో కాదో నేను ఇప్పుడే తేల్చేస్తాను డాడ్ అని చెప్పి మిథున ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది పక్కకు వెళ్ళి. ఇక వెనకాతలే రామ్ కూడా వెళ్తూ ఉంటాడు. మిథునని దూరం నుంచి చూస్తూ ఉంటాడు. మిథున అలానే ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. వెనకాతల నుంచి వెళ్ళి ఒక్కసారిగా మిథునని గట్టిగా హగ్ చేసుకుంటాడు. Hey leave me, leave me అని చెప్పి ఇక మిథున అరుస్తూ ఉంటుంది. ఏంటిది, అసలు ఏం చేస్తున్నావో అర్థముందా? నువ్వు చాలా డీసెంట్ ఫెలో అనుకున్నాను, కానీ ఇంత డర్టీ మైండెడ్ అని నేను అస్సలు అనుకోలేదు అని చెప్తూ ఉంటుంది. ఇక అలా తిట్టడంతో రామ్కి అర్థమవుతుంది. సారీ మిథున, నా వైఫ్ సీత అనుకొని హగ్ చేసుకున్నాను అని చెప్తూ ఉంటాడు. ఎలా ఎలా అనుకున్నావు? నువ్వు చాలా మంచివాడు అనుకున్నాను, కానీ ఇంత అగ్లీగా బిహేవ్ చేస్తావని అస్సలు అనుకోలేదు అని తిడుతూ ఉంటుంది మిథున. ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ, నేను సీత అని అనుకున్నాను, నా వైఫ్ అచ్చు మీరు సీతలానే ఉన్నారు కదా అని చెప్తూ ఉంటాడు రామ్. అలా ఎలా అనుకున్నావు? కాదు అని చెప్పాను కదా, ఎంత నాలాగా ఉంటే మాత్రం అలాగా హక్ చేసేసుకోవటమేనా అని చెప్పి కోప్పడుతూ ఉంటుంది. ప్లీజ్ ఎక్స్క్యూజ్ అని రామ్ అడుగుతూనే ఉంటాడు. నేను ఎక్స్క్యూజ్ చెయ్యను, సారీని, అస్సలు నిన్ను విడిచిపెట్టను, అలా ఇలా విడిచిపెట్టను అంటూ ఇక రామ్ చేయి పట్టుకొని బలవంతంగా లాక్కు వెళ్తుంది. అక్కడ డాడ్ అని చెప్పి ముఖర్జీని పిలుస్తూ రామ్ నన్ను హక్ చేసుకున్నాడు అని అందరిలో నిలబెట్టేస్తూ ఉంటుంది. ఇకప్పుడు ఏంటి రామ్ ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటాడు ముఖర్జీ. అంటే నేను అచ్చు నా వైఫ్ సీతలాగా ఉంది కదా మిథున, అందుకని నా వైఫ్ అనుకొని హక్ చేసుకున్నాను, సారీ కూడా చెప్పాను అని చెప్తూ ఉంటాడు రామ్. ఇకప్పుడు సుశీల అంటుంది, ఎర్రచీర కట్టుకుందల్లా నా పెళ్ళామే అన్నట్టు ఉంది నువ్వు చెప్పింది, ఎంత సీతలాగా ఉంటే మాత్రం మా అమ్మాయిని హక్ చేసుకుంటావా అని కడిగి పడేస్తూ ఉంటుంది. ఇకప్పుడు ఇక జన చెప్తూ ఉంటాడు, రామ్ ఎలాంటి వాడో మీకు తెలుసు కదా ముఖర్జీ గారు, కాబట్టి రామ్ని క్షమించండి అని అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు మహా కూడా చెప్తూ ఉంటుంది, అవునండి రామ్ సీత అనుకున్నానని చెప్తున్నాడు కదా, ఈ ఒక్కసారికి వదిలేయండి అని అడుగుతూ ఉంటుంది. అవును ఇంకొకసారి ఇలాగా జరగదు అని చెప్తూ ఉంటాడు రామ్. కానీ గౌతమ్కి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అలా ఎలా విడిచిపెట్టేస్తారు బ్రో, నువ్వు మిథునని అలా ఎలా హక్ చేసుకున్నావు, అసలు ఇది కరెక్టేనా అని చెప్పి నిలదీస్తూ ఉంటాడు. ఇంకప్పుడు రామ్ కోపంగా చూస్తూ ఉంటాడు. నేను సారీ చెప్పాను కదా, అందుకనే తప్పు చేశానని ఒప్పుకున్నాను కదా అని అడుగుతూ ఉంటాడు. అయితే మాత్రం ఎలా ఒప్పుకుంటారు అని అనటంతో ప్లీజ్ మిథున ఈసారికి క్షమించండి అని రామ్ ఇక మిథున దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడుతూ అడుగుతూ ఉంటాడు.
ఇంకా మిథున సరే ఓకే don't repeat it అని చెప్తూ ఉంటుంది. మీరు నా వైఫ్ లాగా అచ్చు మీ వైఫ్ లానే నేను ఉంటానని అంటున్నారు కాబట్టి ఈ ఒక్కసారికి వదిలేస్తున్నాను అని చెప్తూ ఉంటుంది. అలా ఎలా వదిలేస్తారు మిథున, మీరు రామ్ని పనిష్ చేయాల్సిందే అని గౌతమ్ రెచ్చిపోతూ ఉంటాడు. ఇకప్పుడు మహాలక్ష్మి అరుస్తూ ఉంటుంది. గౌతమ్ వదిలేమని చెప్పాను కదా అని అనటంతో అలా ఎలా వదిలేస్తారు పిన్ని, మిథున పాపం ఎంత హర్ట్ అయి ఉంటుంది అని చెప్పి ఇంకా గొడవ చేస్తూనే ఉంటాడు. ఇక ఇంతటితో వదిలేయండి ఈ గొడవ అని అందరూ చెప్తూ ఉంటారు. ఇకప్పుడు మిథున కూడా ఓకే అంటుంది. కేక్ కటింగ్కి పిలుస్తూ ఉంటాడు ముఖర్జీ. అందరూ కూడా వచ్చి కేక్ కటింగ్ దగ్గర విషెస్ చెప్తూ ఉంటారు. మిథున కేక్ కట్ చేసి కేక్ని ముఖర్జీకి, సుశీలకి అందరికీ కూడా పెడుతూ ఉంటుంది. రామ్ మాత్రం అలాగ మిథునకి నోట్లో కేక్ పెట్టకుండా చేతికి చిన్న పీస్ని ఇస్తాడు. ఇక మిథున అక్కడ ఫ్లాట్ అయిపోతుంది. ఇక తర్వాత గౌతమ్ వచ్చి మిథునకి కేక్ నోట్లో పెడుతూ ఉండగా స్టాప్ it అని చెప్పి కేక్ని చేతికి తీసుకుంటుంది గౌతమ్ చేతిలో నుంచి. ఇక గౌతమ్ మీద మాత్రం చాలా కోపంగా ఉంటుంది మిథున. ఇక అందరూ విషెస్ చెప్తూ ఉంటారు. తర్వాత వెళ్ళిపోతూ ఉండగా ముఖర్జీ అయితే డిన్నర్ చేసి వెళ్ళండి, మేము అన్ని ప్రిపరేషన్స్ చేశాం అని అనటంతో మహాలక్ష్మి ఇంకొకసారి చేస్తాం అంటూ ఇక అందరూ బయలుదేరి మిథునకి బాయ్ చెప్పి వెళ్ళిపోతూ ఉంటారు. బయటికి వెళ్ళేటప్పటికి అందరూ డౌట్ పడుతూ ఉంటారు. కానీ గౌతమ్ మాత్రం రామ్ పైన రెచ్చిపోతూ ఉంటాడు. అయినా నువ్వు చేసింది చాలా తప్పు బ్రో, అలాగా హక్ చేసుకోవడం చాలా తప్పు అని చెప్తూ ఉంటాడు. నీకేంటి ప్రాబ్లం మిథున, నేను సీత అనుకొని హక్ చేసుకున్నానని చెప్పాను కదా అని రామ్ అరవటంతో అలా ఎలా అనుకుంటావు, పాపం కదా మిథున అని అడుగుతూ ఉంటాడు. ఏదో నీ వైఫ్ అన్నట్టు ఎందుకు అంత రెచ్చిపోతున్నావు అని రామ్ ప్రశ్నిస్తూ ఉంటాడు. మరి నీ వైఫ్ కూడా కాదు కదా మిథున అని ఇద్దరు అలా గొడవ పడుతూ ఉండగా మహాలక్ష్మి కోప్పడుతూ ఉంటుంది. మీ ఇద్దరు వైఫులు గోల హగ్గులు గోల వదులుతారా లేదా? అసలు సీత ఇక్కడ ఉందో లేదో చూడండి. సీత ఇక్కడే ఉంటే మిథున సీత ఇద్దరు వేరు వేరు, లేకపోతే ఇద్దరు ఒకటే అన్నట్టు అని అనటంతో వెనకాతల నుంచి సీత వస్తుంది. ఏంటి మామ పార్టీని బాగా ఎంజాయ్ చేశారా? నేను ఇక్కడే ఉండమన్నావు కదా అందుకే ఇక్కడే ఉన్నాను అని అనటంతో రామ్ని వచ్చి పట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. నాకు దూరంగా ఉండు సీత అని రామ్ కోప్పడుతూ ఉంటాడు. సీతని నువ్వు హక్ చేసుకోవచ్చు బ్రో, మిథునని హక్ చేసుకోకూడదు అని చెప్తూ ఉంటాడు. అదేంటి మిథునని హక్ చేసుకోవడం ఏంటి అని సీత అడుగుతూ ఉంటుంది. అవును లోపల నువ్వనుకొని మిథునని హక్ చేసుకున్నాడు బ్రో అని గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఏంటి మామ నువ్వు ఆ అమ్మాయిని హక్ చేసుకున్నావా? ఎంత నేను నువ్వు విడివిడిగా ఉంటే మాత్రం నువ్వు ఇంకో అమ్మాయిని హక్ చేసుకుంటావా? అసలు నీ సంగతి పెట్టను మామ, అలా ఎలా చేస్తావు? ఏ మీ నాన్నలాగా నువ్వు కూడా ఇంకో పెళ్లి చేసుకుందామని అనుకుంటున్నావా ఏంటి? అలా చేసుకుంటే దబిడి దిబిడే నీకు అని వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. సీత నేను సారీ కూడా చెప్పాను, ఇక వదిలేసేయ్ అని చెప్తూ ఉంటాడు. ఆ మిథున సంగతి చెప్తానుండు అని సీత అంటుంది. నువ్వు సీతతో అనవసరంగా గొడవ పెట్టుకోకు సీత, ఇక మిథునని విడిచిపెట్టేసేయ్, నువ్వేమీ అనద్దు మిథునని అని చెప్పి అక్కడి నుంచి ఇక రామ్, మహాలక్ష్మి, జన అందరూ కూడా బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక సీత లోపలికి వస్తుంది. ముఖర్జీ సుశీల కాళ్ళ మీద పడుతుంది. సారీ సారీ అండి అని చెప్తూ ఉంటుంది. సీత నువ్వు కూడా నాకు మా అమ్మాయి మిథున లాంటి దానివే అని చెప్తూ సీత అంటుంది. మీకు నేను ఎంత చేసినా తక్కువే, నాకు మీ అమ్మాయి స్థానాన్ని పేరుని నాకు ఇచ్చారు అని చెప్తూ ఉంటుంది బాధపడుతూ. మా అమ్మాయి అచ్చు నీలానే ఉంటుంది సీత, అందుకని నిన్ను చూస్తే నాకు మా అమ్మాయి మిథునే గుర్తుకు వస్తుంది. అందుకనే నువ్వు కష్టాల్లో ఉన్నావని నీకు ఆ పేరునిచ్చేసాం. మా అమ్మాయి యుఎస్లో చదువుకుంటుంది కదా, చివరి నిమిషంలో ఇక్కడికి రావటం ఆగిపోయింది, ఏదో పని వచ్చి అని జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఇక సీత మిథునల అసలు కథ ఏంటో రానున్న ఎపిసోడ్లో చూద్దాం.